వడ్లని కొనుగోలు చేయాలి. ఈ వర్షం పడ్డది, అన్నీ నానిపోయినాయి.
ఐకేపీ సెంటర్లో, సొసైటీ సెంటర్లో వరి ధాన్యం మొత్తం తడిసి ముద్దయింది. ఇవాళ వర్షానికి చాలా వరకు లారీలు రావట్లేదని చెప్పి 10 రోజుల నుండి సంచులు మిగిలిపోయి ఉన్నాయి, నానిపోయినాయి. raithulu కప్పినప్పటికీ పత్రాలు లేచిపోయి అకాల వర్షానికి నానినాయి. తొందరగా వడ్లు కాంటా చేయాలి, మరి తడిసిన ధాన్యాన్ని కూడా తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎలక్షన్ మీద ఉన్నటువంటి దృష్టి రైతుల మీద కూడా పెట్టి ప్రభుత్వం వెంటనే ఐకేపీ సెంటర్లో కానీ సొసైటీ సెంటర్లో కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని తొందరగా కాంటా చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. 3 రోజుల కింద కురిసిన వర్షానికి, 3 రోజుల 4 రోజుల నాడు కురిసిన వర్షానికి ఈ విధంగా కుప్పల కింద నీళ్ళు వచ్చిన ప్రదేశంలో లాకలు రావడం జరిగింది. మరి ఈ రోజు కూడా వర్షం పడడం జరిగింది. కాబట్టి కొనుగోలు కేంద్రాలు వెంటనే వేగవంతం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
వడ్లు వర్షం పడి వడ్లని నానుతున్నాయి. ఎలక్షన్ ఎట్లా తిరుగుతున్నారు అట్లా మీద అట్లా తిరగాలి. తిరగకపోతే మీ ప్రభుత్వం కూడా కూలిపోతుంది నా కొడుకులా. వెంటనే జోకాలే తీసుకుపోవాలి.
అడ్లు నీళ్ళు అన్ని మొత్తం నానిపోతున్నాయి. అడ్లు ఎప్పుడు కొంటారు అయ్యా అడ్లు?
దోస్తున్నా కప్పుతున్నా పోతున్నా వస్తున్నా పొద్దుగాల.
వర్షం చూడవు, మొత్తం నీళ్ళు అయిపోయినాయి. పత్రాలు కప్పితే గాల్పుకు ధూమాలకు లేచిపోయి, రాళ్ళ వర్షం, ఇగో నువ్వుల కుత్తలన్నీ పడిపోయినాయి.
రాళ్ళు వాన.
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? 2 నెలల దినం అవుతుంది అడ్లు కుప్ప పోసి. ఎండ పోసినా కానీ మార్చుకు రాలే, మార్చ రాలే అనుకుంటే ఆపేసి ఇప్పుడు అడ్లు నాన కొడుతుంది. రైతు ఏం కావాలా? మందులు పెట్టాయాలన్నీ.
రేపు మాపైతే ఇప్పుడు మళ్ళీ వాయిట్ ఉంటుంది.
సారు, ఈ 2-3 రోజుల మొత్తం అడ్లు కాలు కావాలి ఇప్పుడు.
వర్షాలు పడతాయి, ఇంకా ఫుల్ పడతాయి.